తాళ్ళరేవు మండలంలో ఉన్న ఒకానొక పెట్రోల్ బంకులో అవినీతి జరుగుతుందని కోరంగి గ్రామం బొడ్డు వెంకటాయపాలెంకు చెందిన పాలెపు ధర్మారావు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఆమె సంబంధించిన అధికారులను తనిఖీలకు ఆదేశాలను జారీ చేయడంతో అధికారులు తనిఖీలు నిర్వహించారు. తాళ్ళరేవు మండలంలో ఉన్న ఒకానొక పెట్రోల్ బంకులో అవినీతి జరుగుతుందని కోరంగి గ్రామం బొడ్డు వెంకటాయపాలెనికి చెందిన పాలెపు ధర్మారావు ఆరోపించారు. తాను 120 రూపాయలు పెట్రోల్ బైక్లో పోయించుకుంటే పావు లీటరు మాత్రమే వచ్చిందన్నారు. ఇదే విధంగా గతంలోనూ జరిగిందని, ఇక ఎవరికీ జరగకూడదని కోరుతూ జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఆమె సంబంధించిన అధికారులను తనిఖీలకు ఆదేశాలను జారీ చేయడంతో అధికారులు తనిఖీలు నిర్వహించి కొలతల్లో తేడా లేదని, అయితే ఆ సమయంలో పెట్రోల్ పోసిన వ్యక్తిలో లోపం జరిగిందని నిర్ణయించి అతనిపై చర్యలకు ఆదేశించారు. అదేవిధంగా బంకుకు వచ్చిన వినియోగదారులతో నిర్లక్ష్యంగా ఉండకుండా మర్యాదగా వ్యవహరించాలని బంకు యజమానికి సూచించారు.
200 రూపాయలు కొట్టిస్తే Kakinada వచ్చేటప్పటికి పెట్రోల్ అయిపోయింది. అదేవిధంగా డౌట్గా ఇక్కడికి మళ్ళీ వచ్చినప్పుడు ఈరోజు వస్తే 120 రూపాయలు కొట్టిస్తే ఇంత వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే 50 రూపాయల కాడ నుంచి కంటిన్యూ చేస్తారు పెట్రోల్. పక్క వ్యక్తికి 50 రూపాయలు కొట్టించారు, అక్కడ నుంచి జీరో చేయకుండా కంటిన్యూ చేశారు. అది జరిగింది. మరి దీనికి కంపల్సరీ న్యాయం జరగాలని ఇప్పుడు నేను ఒక్కనే కాదు, చాలామంది నాశనం అయిపోతున్నారు. ఈ రోజు ఎంతమంది దెబ్బేస్తున్నారు కూడా తెలియట్లేదు. అది మాత్రం కంపల్సరీ న్యాయం జరగాల.
అదే అంటే చిన్నప్పుడు బాడీ.